Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to numerology కనుక మనం చూసుకుంటే రమేష్, రాకేష్, రాజేష్ అనేటువంటి పేర్లతోటి చివరిలో SH అని ఉండటం వల్ల numerology పరంగా ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
చాలామందికి డౌట్ ఉంది, పేరు చివరన SH ఉంటే మంచిదా చెడ్డదా? ఆ like Ramesh, R A M E S H, like Suresh, like Rajesh, like Rakesh. So ఈ పేర్లన్నీ కూడా చూసుకుంటే చివర్లో SH వచ్చేవాళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఆర్థికంగా ఒడిదొడుగులు ఎక్కువ ఉంటాయి, అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి. నేను చెప్పిన రమేష్ కానీ, రాజేష్ కానీ, సురేష్ కానీ, ఇవన్నీ రాకేష్ కానీ అన్నీ సిక్స్ లెటర్స్వే. వీళ్ళు వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్న పుట్టిన, త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన పుట్టిన ఈ పేరు కంప్లీట్గా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఎందుకంటే వన్కి సిక్స్కి పడదు, త్రీకి సిక్స్కి పడదు. ఈ వన్ సిక్స్ ఎఫెక్ట్ వల్ల కోపం ఎక్కువవుతుంది. ఏ పని చేసినా సగం పని చేయాలి. ఒక పని మొదలు పెడతారు, మధ్యలో ఇంక ఇంట్రెస్ట్ పోతుంది, దాన్ని ఎంతో అందుకు అమ్మేసుకోవడం, లాస్కి ఇచ్చేయడం, బయట రావడం, మళ్ళీ ఇంకో పని చేయడం, మధ్యలో ఆపేయడం, చదువు కూడా మధ్యలో ఆపేసేదే వన్ సిక్స్ ఎఫెక్ట్ అంటే. సో రమేష్లో పేరులో వన్ సిక్సే కాకుండా పేరులో కూడా, లెటర్స్లో వన్ సిక్స్ కాదు, పేరులో కూడా వన్ సిక్స్ ఉంది. రమేష్లో ఆర్ అంటే నైన్, ఏ అంటే వన్, ఎం అంటే ఫోర్, ఈ అంటే ఫైవ్, ఎస్ అంటే వన్, హెచ్ అంటే ఎయిట్. సో లెటర్స్ ఏమో సిక్స్, సంఖ్యాబలం ట్వంటీ ఎయిట్ వన్, మళ్ళా వన్ సిక్స్ ఉంది. తర్వాత రాజేష్లో టోటల్ నంబర్ ట్వంటీ ఫైవ్లో ఏఈ ఓవల్స్, ఏ అంటే వన్, ఈ అంటే ఫైవ్, సిక్స్ పోతే నైన్టీన్, మళ్ళా వన్ సిక్స్. ఈ వన్ సిక్స్ ఎఫెక్ట్ ఎక్కడొచ్చినా కూడా ఒకటి సూర్యభగవానుడు, ఆరు శుక్ర భగవానుడు. ఈ ఒకటి ఆరు ఎఫెక్ట్ వల్ల హెల్త్ ప్రాబ్లం వస్తుంది, కోపం విపరీతం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, unhappy ending of a life ఉంటుంది. ప్రతి గాంధీ ఒకటి ఆరే, ప్రతి భుట్టో ఒకటి ఆరే, గీత అన్న, జ్యోతి అన్న, శాంతి అన్న అశాంతుల కారణం ఒకటి ఆరే. సో నేను ఒక జ్యోతి గురించి చెప్తాను. ఈ జ్యోతి బీటెక్ సెకండ్ ఇయర్లో నాకు కలవడం జరిగింది. ఎప్పుడు విపరీతమైన మైగ్రేన్. సో ఎంత తలనొప్పి అంటే కాలేజీలో కూడా క్లాస్ సరిగా వినలేకపోయేది, చాలా ఇబ్బంది పడేది, హెడేక్ ఎక్కువైతే వామిటింగ్స్.
అండ్ గిడ్డినెస్, ఫెయింట్ అయిపోయేలాగా. సో చాలా దగ్గర హాస్పిటల్లో చూపించారు. వాళ్ళు మందులు కంటిన్యూగా వాడాలి, సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఇట్లా, సిక్స్ మంత్స్ అయినా మళ్ళీ ఇంకో సిక్స్ మంత్స్. సో వాళ్ళ పేరెంట్స్ ఇలా కాదని నా దగ్గర తీసుకోవడం జరిగింది. జ్యోతిలో జే అంటే వన్, why అంటే వన్, ఓ అంటే సెవెన్, టీ అంటే ఫోర్, హెచ్ అంటే ఫైవ్, I అంటే one. This is Chaldean system. Six లెటర్స్కి nineteen. Pythagoras సిస్టంలో జే అంటే వన్, why అంటే సెవెన్, ఓ అంటే సిక్స్, టీ అంటే టూ, హెచ్ అంటే ఎయిట్, I అంటే నైన్. సో చాల్డియన్ సిస్టంలో ఏమో వన్ సిక్స్, సిక్స్ లెటర్స్కి నైన్టీన్, పైథాగరస్లో ఏమో థర్టీ త్రీ. వన్ సిక్స్ అంటే హెల్త్ ప్రాబ్లం, ఎడ్యుకేషన్లో గ్యాప్స్, మోసపోవడం. అమ్మాయిలకైతే వన్ సిక్స్ వన్ మోసపోవడం. థర్టీ త్రీని self sacrifice number, scapegoat number, severe health problem number అంటారు. సో ఆల్మోస్ట్ ఈ అమ్మాయి వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా సఫర్ అవుతూ ఉంది. నేను ఈ అమ్మాయి పేరులో ఒక అక్షరం యాడ్ చేశాక, అంటే ఈ పేరుని ఏడులో పెట్టాక, ఏడంటే ఏడు కొండలవాడు, ఏడంటే అల్లా, బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం. ఇరవై ఐదున పుట్టారు జీసస్, ఇరవై ఐదు అంటే ఏడు జీసస్. సో ముగ్గురు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి వారంలో ఏడు రోజులు సప్త సముద్రాలు, సప్త ఋషులు, ఏడు వింతలు, ఏడు తరాలు, వర్షం పడితే ఏడు రంగులు. So seven is the most spiritual number. సెవెన్లో పెడితే హెల్త్ బాగవుతుంది, మంచి సంతానం అండ్ ఫ్యామిలీతో రిలేషన్స్ అన్నీ బాగుంటాయి. సో లైఫ్ స్టార్ట్ అవ్వాలంటే సెవెన్లో ఉండాలి. అందుకే పాన్ ఇండియా స్టార్స్లో ప్రభాస్ సెవెన్ లెటర్స్, మనం వాడే Closeup, Colgate, Thums Up, Havells, Renault, Hyundai, Kajaria, Netflix, Infosys, ఇవన్నీ కూడా సెవెన్ లెటర్స్. సో జ్యోతిలో ఎప్పుడైతే సెవెన్ లెటర్స్ పెట్టామో, నేను ఆ వైడూర్యము ఒక గోమేధికం వేసుకోమని చెప్పాను ఈ పాపకి. వైడూర్యము ఆరోగ్యాన్ని ఇస్తుంది, గోమేధికం జాతకంలో గండాలు తప్పిస్తుంది. సో రెండు స్టోన్స్ కూడా వెండిలో, మెడలో డాలర్ రూపంలో వేసుకో, చేతిలో వేసుకోకూడదు. చేతిలో వేసుకుంటే మనం బిర్యానీలు తిన్నాం అంటే ఇది బ్రాహ్మిన్స్కి అయితే ఓకే, చేతిలో. నాన్ వెజ్ తినే వాళ్ళందరూ కూడా మెడలోనే వేసుకోవాలి. చేతిలో ఉంటే దిష్టి, స్టోన్స్ ఎవరు కనపడకుండా ఉంటే దాని పవర్ బాగా ఉంటుంది, డౌన్ కాదు. అండ్ చేతిలో వేసుకొని మనం బిర్యానీలు తింటే స్టోన్స్లో పవర్ డౌన్ అయిపోతుంది. అండ్ చేతిలో ఉంటే నజర్, దిష్టి కూడా పడుతుంది. సో జ్యోతి గారు ఈ స్టోన్స్ వేసుకున్న వెంటనే ఫోర్టీన్ డేస్కే హెల్నొప్పి తలనొప్పి మాయమైపోయింది. పెండింగ్ ఉన్న బ్యాక్లాగ్స్ అన్నీ కూడా వరుసగా క్లియర్ చేసుకుంటూ బీటెక్ కంప్లీట్ చేసి ఇప్పుడు టీసీఎస్లో పెద్ద జాబ్ చేస్తూ ఉంది బెంగళూరులో. సో ఆ అమ్మాయి అనుకునేది, నేను అసలు చదవగలనా, సో నేను ఇంకా చదువు మానేస్తే మంచిది, తలకాయ మీద సుత్తితో కొట్టినట్టు నిద్రపోతుంటుంది, మధ్యలో హెడేక్ స్టార్ట్ అయితే అన్న లైట్ ఉన్నా బాధే, సౌండ్ ఉన్నా బాధే, భరించలేని నొప్పి, బాధ. సో ఇవన్నీ కూడా ఒక అక్షరం మార్చి, నా భాష చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. పేరులో ఒకటి ఆరు ఉండకూడదు, ఆరు మూడు ఉండకూడదు, పన్నెండు ఉండకూడదు, పదమూడు ఉండకూడదు, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏడు, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఆరు, నలభై ఎనిమిది, యాభై ఏడు. ఈ నంబర్స్ లేకుండా ఇంకా వంద నంబర్స్లో ఏ నంబర్ ఉన్నా మీ లైఫ్ ధన్యమే. సో మీ పేరులో ఏ నంబర్స్ ఉన్నాయో తెలుసుకోవడానికి నేను ఒక నంబర్ ఇస్తాను, జాగ్రత్తగా రాసుకొని ఒక ఇంటికి ఒక్క పేరు అడగండి చాలు. కంటిన్యూగా పేర్లు పెడుతున్నారు, అది చెప్పడం ఇంపాసిబుల్ అండి. ఒక్క పేరుకి మాత్రం వాయిస్ ఇస్తాను. సో పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఈ నంబర్ రాసుకోండి. ఈ నంబర్ కావాలంటే నార్మల్ కాల్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయాలి. మార్నింగ్ స్నానం చేస్తుంటే వీడియో కాల్స్, నిద్ర రాత్రి ఒంటి గంటకి వాట్సాప్ కాల్స్ వస్తున్నాయి. దయచేసి వాట్సాప్ కాల్స్ వద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నార్మల్ కాల్ చేయండి. Nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. So మీ పేరు బాగలేదని చెప్పానంటే వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఎవరు కూడా ఫీజు కట్టందే జాతకాలు ఓపెన్ చేయరు. మేము రిస్క్ తీసుకొని మీ జాతకం ఓపెన్ చేసి మీ పేరు అదని చెప్తాం. బాగుంటే నో ప్రాబ్లం, ఇంకో పేరు కూడా పెట్టచ్చు. బాగలేని వాళ్ళు ఈ బాగలేని పేరు కరెక్షన్ చేసుకోకుండా ఇంకో పేరు ఉంది, ఇంకో పేరు ఉంది, ఇది చాలా ఇబ్బంది పెడుతున్నారు. అండ్ చిన్నపిల్లలకి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. గాడ్ బ్లెస్ you all అండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి.
అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏఎన్ఎన్ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి, సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి సీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పిలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best గెలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, M B.
So చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు numerology ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే Hyderabad, Kurnool and Tirupati. So ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.